అలంపూర్ కాంగ్రెస్లో రచ్చ మొదలైంది. ప్రధానంగా ఏదైతే నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడితో కలిసి ఆ టీ పార్టీకి వెళ్ళిన నేపథ్యంలో కూడా ఇక్కడ రచ్చ జరుగుతుంది. దీనికి సంబంధించి ఆలంపూర్కి సంబంధించిన కాంగ్రెస్ నేతలు ఈరోజు గాంధీ భవన్లో మీనాక్షి నటరాజన్ని కలిసి దీనికి సంబంధించి చర్యలు తీసుకోవాలని కూడా కోరుతూ కూడా ఒక ఆమెకి రిప్రజెంటేషన్ ఇచ్చారు. మనతో మాట్లాడడానికి ఆలంపూర్కి సంబంధించిన కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. సో చెప్పండి, ఏం జరుగుతుంది ఆలంపూర్లో అసలు?
మొన్న 2వ తారీఖు జూన్ 2వ తారీఖు నాడు మన తెలంగాణ అవతరణ దినోత్సవానికి మల్లురవి గారు కూడా రావడం జరిగింది. సార్ వచ్చాక అంత ప్రోగ్రామ్ అయిపోయాక మేమందరం కూడా వెళ్ళాం. ఆ ప్రోగ్రామ్ అయిపోయినాక విజయుడిని తన వెంట వేసుకొని ఒక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని తన కారులో తీసుకొని వెళ్ళి గద్వాల ఇన్ఛార్జ్ అయిన సరితా తిరుపతి వారి ఇంటికి వెళ్ళడం ఒకటి. అంటే పార్టీ లైన్ దాటి పోతున్నాడనే ఒక బాధ మాలో, ఎందుకంటే 10 సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళం అందరం. అలాంటి పెద్ద మనిషి ఆ పని చేయకుండా ఉండింటే బాగుంటుండేది అనేది మా యొక్క మెయిన్ ఉద్దేశం. అలాగే చేయడం జరిగింది. అంటే అల్లంపూర్లో అంటే గద్వాల్లో ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే పార్టీలోకి రావడం జరిగింది. సరే, అది అంతా మన పెద్దలు పార్టీ వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ కూడా ఏదో అల్లంపూర్లో కూడా ఏదో చేయాలి అనే ఉద్దేశంతో అతను ఈ పని చేసి ఉంటాడని మా యొక్క మెయిన్ ఇంకా కాంప్లైంట్
అంటే ఉద్దేశం ఏంటి, గద్వాల్లో కూడా జరిగినటువంటి రచ్చని మళ్ళీ ఆలంపూర్లో కూడా చేయాలని, అలజడులు చేయాలని ఏమన్నా చూస్తారా?
అదే ఉద్దేశం కనబడుతుంది మాకు. అంటే అనవసరంగా పార్టీ డిస్టర్బ్ చేస్తున్నారేమో అని ఒక మాకు అపనమ్మకంతో మేము రావడం జరిగింది. అలాంటివి ఒక ఏసీసీ స్థాయిలో ఒక సంపత్ కుమార్ అనే వ్యక్తి 10 సంవత్సరాలుగా పార్టీలో, అంటే 10 సంవత్సరాలు కాదు, తన పుట్టుతోనే కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. పార్టీ అధికారంలో లేకపోయినా తన కష్టంతో అలాగనే ఎదుగుతూ వస్తున్నాడు. పార్టీ అధికారంలో లేకపోయినా 2014లో ఎమ్మెల్యే గెలిచి కూడా ఎన్నో ప్రలోభాలకు గురి చేశారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. కానీ ఏ రోజు కూడా పార్టీ లైన్ దాటలేదు, ఏ రోజు కూడా పార్టీ మారలేదు. అలాంటి వ్యక్తి మీద అనవసరంగా మీరు కూడా పెద్దలు, మల్లురవి గారు కూడా చాలా క్రూర వృద్ధులు, కాంగ్రెస్ పార్టీలో మేము గౌరవిస్తాం. అలాంటి వ్యక్తి సంపత్ కుమార్ని ఎదుగుదలని ఇంకా తన భుజాల స్కంధాల మీద మన ఓడే కదా, మన పార్టీలో ఉన్నాడు సిన్సియర్గా, కాబట్టి అతనికి ఇంకా ఏదో ఒకటి పదవి ఇప్పించి ముందుకు తీసుకోవాల్సిన వ్యక్తి ఇలాంటి తప్పులు చేస్తుంటే మాకు చాలా బాధ అనిపిస్తుంది.
అంటే ఉద్దేశం ఏంటి, సంపత్ కుమార్ ఎదుగుదలని అడ్డుకోవడానికైనా మల్లు రవి చేసేది?
మాకు అలానే కనిపిస్తుంది ఇప్పటికైతే. ఎందుకంటే సంపత్ కుమార్ ఎదుగుదలని మళ్ళీ ఇప్పుడు ఏసీ స్థాయిలో పోతున్నాడు, ఇంకా ఏదన్నా అనే మళ్ళీ ఉద్దేశం ఏముందో తెలియదు. కానీ మేమేమనుకుంటామంటే సంపత్ కుమార్కి మీరు సాయం చేయాల్సింది పోయి ద్రోహం చేయొద్దని చెప్పి మటుకు కోరుతున్నాం.
అంటే ఆయన ఏమంటున్నాడంటే కేవలం అది అక్కడ కార్యక్రమానికి వచ్చిన నేపథ్యంలో కూడా జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆయన ఎమ్మెల్యేగా వస్తే మాతో పాటు టీకి వచ్చిండు తప్ప ఎలాంటి రాజకీయ చర్చ జరగలేదంటుండు కదా.
రాజకీయ చర్చ అంటే ఎవరు వెహికల్లో వాళ్ళు వెళ్ళాలి, తన వెహికల్లో ఎక్కించుకొని అది కూడా మళ్ళీ గద్వాల ఇన్ఛార్జ్ సర్ప తిరుపతి ఇంటికి వెళ్ళి మీరు తేనె విండు చేయడము అది ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళ పెద్దలకి వాళ్ళు చూసుకోవాలి. అది
అంటే మీ డిమాండ్స్ ఏంటి అసలు,
మా డిమాండ్స్ ఏం లేదు, గద్వాల్లో జరిగే అల్లరిజడిని మా అల్లంపూర్లోకి తీసుకురావద్దండి అని చెప్తున్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సిన్సియర్గా వర్కర్ చాలా 10 సంవత్సరాలుగా పార్టీ అధికారం లేకుండా పనిచేసినాం. ఆ గద్వాలది మళ్ళీ తీసుకొచ్చి మా అల్లంపూర్లో వేసి అంత జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బతకనీయకుండా చేయాలనే ఉద్దేశం ఎవరికైనా ఉందేమో మాకు అర్థం కావట్లేదు.
ఎవరికి ఉందంటారు?
ఎవరికి ఉందనేది ఇప్పుడు ఇవన్నీ పరిణామాలు చూస్తుంటే ఇంకా ఎవరికనేది ఉన్న ప్రజలకి తెలుసు.
అంటే ఎంపీ మల్లు రవికి అంటారా?
మల్లు రవి కానీ కాదు, ఇప్పుడు చెప్తున్న ఉద్దేశం అతను ఇలా చేసిండు కాబట్టి అది కూడా అలంపూర్లోకి వస్తుందేమో. అలాంటి పని జరిగితే ఇలా కష్టపడిన కార్యకర్తల భవిష్యత్తు ఏంటి అసలు?
అంటే మీనాక్షి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ని పీసీసీ ప్రెసిడెంట్ని కలిసి మీరు ఏం చెప్పారు?
ఇదే విషయం చెప్పాం. గద్వాల జరిగింది మేడం, గద్వాల జరిగిన తప్పు మా అలంపూర్లో జరగకుండా చూసుకోండి. అనవసరమైన రచ్చకు దారి తీస్తున్నారు. ఒక ఇన్ఛార్జ్ ఉన్నాడు అలంపూరు మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ గారు ఇన్ఛార్జ్. అతనికి చెప్పి క్రమశిక్షణ కమిటీలో ఉన్నాడు కదా అతను, అతనే ఆ పని చేయొద్దు అని చెప్తున్నాం. మీరు మాకు చెప్పాల్సిన వాళ్ళు మీరే తప్పు చేసి ఎలా అనేది మేము ఆ డిమాండ్ ముందు తీసుకెళ్ళాం. అలాంటి పనులు ఇంకోసారి చేయొద్దండి అని చెప్తున్నాం.
అంటే నా రాజకీయ జీవితంలో నేను ఎలాంటి తప్పు చేయలేదు, నేను తప్పు చేయాల్సిన అవసరం లేదు, అది యాదృచ్ఛికంగా జరిగిందే, ఆయన టీకి వచ్చాడు తప్ప ఏ రాజకీయ దురుద్దేశం లేదు అని చెప్పేసి కూడా మల్లు రవి అంటున్నాడు. ఒక క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా నాకు అన్నీ తెలుసు అంటున్నాడు.
తెలుసు అనే విషయం తెలిస్తే ఖచ్చితంగా నీ కారులో అతను తొలుకొని పోరండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అది కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇంట్లోకి తొలుకుపోవడం ఏంది అసలు అర్థం కాలేదు. అంటే మీరు ఓపెన్గా మీడియాలో కాకుండా బయట వచ్చిన న్యూస్ ఏంటంటే పార్టీలోకి నువ్వు కూడా రా, నువ్వు మనవాడే కదా, నువ్వు రా అని చెప్పి ఆహ్వానించినట్లు కొన్ని మీడియా కథనాల్లో వాట్సాప్లో చక్కర్లు కొట్టింది. ఆ బాధని చెప్పుకోవడానికి మీనాక్షి నటరాజన్ గారు చెప్పడానికి వచ్చాము.
అంటే ఇప్పుడు గద్వాల్లో కాక బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని కాంగ్రెస్లో తీసుకొచ్చినట్టు ఆలంపూర్లో కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడిని కాంగ్రెస్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా మల్లు రవి అన్న.
అలాంటి ఆలోచనలు ఉండబట్టే మనం జరిగింది అనుకుంటున్నాం మేము.
అంటే ఒకవేళ బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు కాంగ్రెస్లోకి వస్తే మంచిదేగా, కాంగ్రెస్ బలోపేతం అయింది కదా.
ఇంకా ఒక క్యాడర్లో ఉన్న వాళ్ళము అందరము కూడా డిస్టర్బ్ అయిపోయి వాడు ఇప్పుడు రేపు స్థానిక సమస్యల్లో ఎన్నో సమస్యలు వస్తాయి. అలాంటి సమస్యలు దారి తీయకూడదు. ఇంకోటి 10 సంవత్సరాలుగా పార్టీని నమ్ముకున్న వాళ్ళకి ఎలాంటి న్యాయం చేస్తారో పెద్దలకి అతనే చెప్పాలి మాకు. కాబట్టి అలాంటి చేయొద్దని చెప్పి మనకు మనవి చేసుకుంటున్నాం.
అంటే చివరికి చెప్పండి, మీరు కలిసినప్పుడు మీనాక్షి నటరాజన్ కావచ్చు, పీసీసీ అధ్యక్షుడు ఏమి హామీ ఇచ్చారు, మీరు ఏమి డిమాండ్ చేశారు?
మీనాక్షి నటరాజన్ గారు కూడా తర్వాత పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఇవన్నీ పురాపాలు తెలుసుకుంటాము, మొత్తం కాన్స్టిట్యూన్సీలో ఏం జరుగుతున్న విషయాలన్నీ తెలుసుకొని చూసి మీకు అందరికి చెప్తామని చెప్పారండి.
మొత్తానికి గద్వాల్లో అంటే బీఆర్ఎస్కి సంబంధించిన గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో చేరినప్పటి నుంచి ఆ నియోజకవర్గంలో ఏ విధంగా జరుగుతున్న అంటే రాజకీయ గొడవలు జరుగుతున్నాయో, గ్రూపులుగా విడిపోయి ఇటు పాత కొత్త కాంగ్రెస్ మధ్య జరుగుతున్నటువంటి ఈ రచ్చ ఇటు ఇప్పుడు ప్రస్తుతం కూడా ఆలంపూర్లో జరిగే విధంగా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఆలంపూర్ చెందిన బీఆర్ఎస్కి చెందిన ఎమ్మెల్యే విజయుడిని స్వయంగా ఎంపీ, అదేవిధంగా ఇటీవల కాలంలో క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా కూడా హైకమాండ్ ఆయన నియమించింది. అలాంటి మల్లు రవి తన కారులో ఎక్కించుకుని ఆయనతో కూడా రాజకీయ మంతనాలు చేశాడు. ఆయన పార్టీలోకి తీసుకొచ్చి అక్కడ ఆలంపూర్లో కూడా ఏదైతే పార్టీలో చిచ్చు పెట్టడానికి, పార్టీని భ్రష్టు పట్టించడానికి, పార్టీ లేకుండా చేయడానికి కూడా మల్లు రవి ప్రయత్నం చేస్తున్నట్టు కూడా ఇక్కడ ఆలంపూర్కి సంబంధించిన కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున గాంధీ భవన్కి వచ్చి మీనాక్షి నటరాజన్తో పాటు పిసిసి అధ్యక్షుడిని మెమోరాండం ఇచ్చారు. సో ఈ నేపథ్యంలో కూడా ఇలాంటివి పునరావృతం అయితే కాంగ్రెస్ పార్టీకి నష్టం అయింది కాబట్టి ఖచ్చితంగా ఇలాంటివి జరగకుండా చూడాలి. ఎందుకంటే ఒక సీనియర్ నేతగా ఉన్నటువంటి ఎంపీ మల్లు రవి ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదంటూ కూడా విమర్శిస్తున్నారు. అదేవిధంగా సంపత్ కుమార్ రాజకీయ ఎదుగుదలని అడ్డుకోవాలని కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి, కుట్రలు జరుగుతున్నాయి అంటూ కూడా వారు ఇక్కడ గాంధీ భవన్లో మాట్లాడుతున్న పరిస్థితి. Cameraman Srikanth, Srinivas, Mega9TV, Hyderabad.